శరణార్థి దోస్తులు అందరికీ, అందరు మంచిగున్నారా దోస్తులు? నేనైతే కుంకుడుకాయ చెట్టు కాడ ఉన్నా దోస్తులు. ఇది చూడండి కుంకుడుకాయ చెట్టు. రోడ్డు పక్కన ఉంటే బండి ఆపుకొని తీస్తున్న చెట్టు. పైన కుంకుడుకాయలు ఉన్నాయి కొన్ని, అందరు తెంపుకపోయారు దోస్తులు. చూడండి కుంకుడుకాయలు, ఇవన్నీ అవే కుంకుడుకాయలు. ఇవి గ్రామాల్లో ఎక్కువ ఉండయి, ఎక్కడనో ఒక్కడ ఉంటాయి చెట్టు, బాగా అయితే ఉండయి, ఉంటే ఒక్కటి రెండు ఉంటాయి అంతే. ఈ చెట్టు మొత్తం చూడుర్రి, కాయలు పైన చూడుర్రి. ఇక్కడ గుత్తున్నది, ఇక్కడ ఒకటి. చూడండి, నాకైతే ఒక్కటే దొరికింది. చూడండి, ఒక్కటే తెంపిన కొమ్మ, ఇప్పుడే తెంపిన. ఎంత కష్టపడితే వచ్చింది. నేను రోడ్డు పక్కకున్నా. ఇవన్నీ కుంకుడుకాయలే. చూడండి కుంకుడుకాయ చెట్టు. చూడండి కుంకుడుకాయ చెట్టు మధ్యలో ఉన్నా. ఓ, కుంకుడుకాయలు పైన చూడండి, పైన కొన్ని ఉన్నాయి, అందరు తెంపుకపోయారు. నేను రోడ్డు పక్కన ఉన్నా. కుంకుడుకాయ చెట్టుగో ఇది. కాయలు చూడండి, గిట్టు కనబడతాయి. చూడండి కుంకుడుకాయలు. వచ్చే సంవత్సరం కాస్తాయి, మళ్ళీ ఇప్పుడు కావు ఇక. కొన్ని రోజులు ఆగాలి ఇక కావాలంటే. చూడొచ్చు మీరు వీడియోలో కుంకుడుకాయలు. ఇవన్నీ కుంకుడుకాయలు, కొన్నే ఉన్నాయి కుంకుడుకాయలు. రోడ్డు పక్కన ఉన్నట్లు అందరు తెంపుకుపోయారట. దారిలో పోతుంటే అడుగుతుంటే చెప్పిర్రు. చూడండి కుంకుడుకాయలు చూపెడతా.
చూడండి కుంకుడుకాయలు నేను తెంపిన. అట్లా కొన్ని కనబడితే అట్లా ఇరిచిన, ఒక చిన్న కట్టెతోటి, చెట్టు ఎక్కలేని కట్టెతోటి ఇరిచిన. కుంకుడుకాయ చెట్టు గ్రామాల్లో ఎక్కువ ఉండదు, పట్టణాల్లో అసలే ఉండే చెట్లు ఇవి. ఇవి అంతరించిపోతున్నాయి అనుకుంటా, పెట్టేటోళ్ళు లేక. ఇప్పటికైనా ప్రభుత్వం వారు వీటిని విత్తనాలు సేకరించి మొక్కలు పంపిణీ చేయగలరని కోరుకుంటున్నా. నేనే కాదు, చాలామంది అనుకుంటున్నారు. కుంకుడుకాయ చెట్టు. అందరికి శరణార్థి. చూడండి దోస్తులు, కుంకుడుకాయ చెట్టు ఇది, కుంకుడుకాయల కొమ్మ. ఇది ఒక్కటే ఇరిచిన, మరి కష్టపడ్డా, మరి మీ అందరి కోసం మీకు చూపించాలని ఇది ఒక్కటైతే ఇరిచిన. చూడండి, కొమ్మ ఒక్కటే. ఇది నాకు రోడ్డు మీద పోతా అంటే ఈ చెట్టు కనబడితే బండి ఆపి చూపెడుతున్నా. కొమ్మ ఇరిచిన. ఓ ఎక్కడో పైన ఉన్నాయి, కింది అన్నీ తెంపుకుపోయిర్రు అందరూ. శరణార్థి అందరికీ. మరి ఇక నేను ఉంటా, నాకు మసొస్తుంది, చెమట బాగా వస్తుంది. అందరికి శరణార్థి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. అందరికి శరణార్థి, బాయ్, ఉంటా మరి.